సాక్షి పత్రిక మొదటి పేజీలో హైలైట్ చేసినటువంటి అంశాలు చూసుకుంటే 300 యూనిట్ల దాకా ఉచితం అనేది, అలాగే అబుదాబీలో ఆలయం గురించి. ఇవాళ అసలైన వ్యాలంటైన్స్ డే భారత్ జరుపుకోబోతోంది. ఏంటి అంటే యుఏఈ రాజధాని అబుదాబీలో 27 ఎకరాల్లో నిర్మించినటువంటి మొట్టమొదటి హిందూ ఆలయం ఇవాళ ప్రధాని మోదీ చేతుల మీదుగా ఆరంభానికి సిద్ధమైంది. గ్రాండ్ welcome మన మోదీ గారికి ఆ దేశంలో వచ్చింది. దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తే you will be happy అనమాట. అంటే ప్రధాని మోదీకి ఘనత రావడము అంటే భారతదేశానికి ఘనత వచ్చినట్లే. మోదీ వెళ్ళిన వెంటనే అదొక ఇస్లామిక్ దేశం, ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీలని ట్రాప్ చేసి ట్రాక్ చేసుకొని ఓట్లు బ్యాంకు రాజకీయాలు చేసేటటువంటి రాజకీయ నాయకుల మాటలు వింటే మోదీ తాలూకా పనితీరు అర్థం కాదు. ఇక్కడ కేవలం నేను వ్యక్తిగా ఒక మోదీ గురించి మాట్లాడుతున్నా. గత పాలకులతో పోల్చుకుంటే మన దేశానికి సంబంధించిన అధినేతల విషయంలో మోదీ ఎందుకు ప్రత్యేకము అంటే దౌత్యపరమైనటువంటి వ్యవహారాల్లో నెంబర్ 1గా పనిచేశారు, చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మైనారిటీలకు వ్యతిరేకంగా ఆయన చేస్తున్నాడని చెప్పి రకరకాలైనటువంటి ప్రాపగండా కథనాల్ని నమ్మిస్తూ ఉంటారు. కానీ అదే ఇస్లామిక్ దేశాల్లో ఫస్ట్ టైం మన హిందూ దేవాలయాన్ని కట్టడము, దానికి మళ్ళీ నరేంద్ర మోదీ చేతుల మీదుగా దాన్ని స్టార్ట్ చేయడం అనేది ఏదైతే ఉందో అది మన జాతి, మన భారత జాతికి దక్కినటువంటి గౌరవంగా భావించవచ్చు. చూడండి,
मुझे हमेशा लगा है कि जब मैं आपके पास आया हूँ, आप लोगों के बीच आया हूँ, कि जैसे मैं अपने ही घर में आया हूँ, अपने ही परिवार के ही सदस्यों के साथ मिलने आया हूँ। एक भारत और यूएई के बीच में हर क्षेत्र में एक साझी भागीदारी हो रही है। हम यूपीआई में
హైలైట్ ఇదే. రూపే కార్డు, యూపీఐ వీటిని కూడా అక్కడ
और हमारा जीवन कार्ड, इन दोनों का एक प्रकार से एक नया युग शुरू हो रहा है फिनटेक का।